ఓం శ్రీ పియో నమ కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖున తెల్లవారుజానం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు తులారాసులో సంచారం చేస్తాడు అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు ఎప్పుడు సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు మరి ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా చూసుకునేటట్లయితే మనం చిత్తానక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో చిత్తానక్షత్రంలోను స్వాతి నక్షత్రంలో విశాఖ నక్షత్రంలో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు కుజుడు వాళ్ళ రాసి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలాలను ఇస్తాడు మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇది గోచారీత్యా చెప్పబడే ఫలితం అంటారు అలానే సత్వ భ్రూ ప్రాకార రోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహు కుజహ అంటారు అంటే భాతృక కుజహ అంటారు అంటే కుజుడు ఎలా ఉంటాడు భూ సంబంధమైన వ్యవహారాలు కోర్టు రియల్ ఎస్టేటు అన్నదమ్ముల విషయాల్లో కానీ అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ శారీరక బాధలు అలానే కెమికల్ కంపెనీసు అలానే మిషనరీ మార్కెటింగు భూమి ఇండ్లు నిర్మాణం కన్స్ట్రక్షను అగ్రికల్చర్ ల్యాండ్ న్యాయ వ్యవస్థ రక్షణ రక్షణ బటులు న్యాయవాదులు జడ్జీలు సైన్యము అలానే ఏదైతే మేనేజ్మెంటు భూములు అమ్మడము కొనడము అలానే మేస్త్రి పనులు యంత్ర సంబంధమైన విషయాలు మెకానికలు రోగములు శస్త్రచికిత్సలు అగ్ని భయములవన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడుతాయి అని అర్థం అంటే ఇక్కడ భూములు కానీ ఇండ్లు కానీ రోగాలు కానీ నరదృష్టి కానీ ఆపరేషన్స్ కానీ అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంటి రిప్రజెంటు చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్ మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి ఎలాంటి విషయాలు నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు అలానే ప్లాట్సు కన్స్ట్రక్షను కోర్టు ఇష్యూసు లా న్యాయవాదులు అలానే కెమికల్ కంపెనీసు అలానే కోర్టు సమస్యలు మిషనరీకి సంబంధించినవి మెడికల్ సంబంధించినవి కెమికల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఆపరేషన్స్ ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటు చేస్తుంటుంది అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పర్సెంట్ కూడా అనుకూలంగా ఉండాలి ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము అలానే స్వాతి నక్షత్రము రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయిన కన్యా రాశి వాళ్ళకి కుజగ్రహ మార్పు ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా ఇవన్నీ కూడా గోచారిత్యా చెప్పబడే ఫలితాలు అంటాం మనం కన్యారాశి వాళ్ళకి తృతీయాధిపతి అయిన కుజుడు అష్టమాధిపతి అయిన కుజుడు ద్వితీయ స్థానంలో శుక్ర క్షేత్రంలో ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో చూసుకోవాలి ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడే ఫలితాలు మాత్రమే గమనించాలి అందరూ కూడా అలానే కుజుడు శక్రుడికి సముడవుతాడు అలానే శుక్రుడు కుజుడికి కూడా సముడవుతాడు అలానే ద్వితీయ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి తెలుసుకుందాం ఆర్థిక సంబంధించిన సమస్యల్లో పొదుపును పాటించాలి ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీజ్ అవుతుంది కానీ డెవలప్మెంట్ అవుతారు కానీ ఎక్కడొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంత పొదుపును పాటించండి చాలామంది కూడా ఈ మధ్యకాలంలో డబ్బు మంచి చేస్తుంది చెడు చేస్తుంది ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలుసుకోవాలి అలానే ఎక్కడ పొదుపు చేయాలో కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా అంటే ఈ విషయాలు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి వీళ్ళందరూ కూడా చాలా మంది కూడా డబ్బును మనం ఖర్చు పెట్టేటప్పుడు చాలా మంది ఏం ఆలోచన చేస్తుంటారంటే ఎక్కడ పడితే అక్కడ ఖర్చు పెడుతుంటారు అసలు నిజానికి వచ్చేటప్పుడు వీళ్ళు ఖర్చు పెట్టలేకపోతుంటారు నిజంగా జాతక పరంగా ఏ విధంగా ఉండబోతుంది కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా జాతకంలో ఏ విధంగా ఉందో కూడా తెలుసుకోవాలి అయితే కుజుడు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల గోచారీత్యా ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి అంటే ఆర్థిక సంబంధించిన విషయాలు బాగున్నా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనవసరమైన ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆ ఖర్చు తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి అలానే నూతన వ్యాపారాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది బిజినెస్ అనే డెవలప్మెంట్ జరుగుతుంది కానీ నూతనంగా ఎక్కడ కూడా వ్యాపారం పెట్టకుండా అలానే ఎక్స్పాండ్ చేసుకోవచ్చు చేయి వృత్తి వ్యాపారాల ఎందు కొంత డిస్ప్యూట్స్ జరుగుతుంటుంది డిస్ప్యూట్స్ అంటే భాగస్వామ్యంతో ఏదైతే ఉంటామో వాళ్ళతో చిన్న చిన్న లిటికేషన్స్ గొడవలు రావటం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలానే భార్యాభర్తల మధ్యలో కొంత వివాదాలు రాచుకోకుండా ఏకాభిప్రాయం సాధన భర్త ఒక మాట అంటే భార్య ఒక మాట అంటాం భార్య ఒక మాట అంటే భర్త ఒక మాట అంటాం ఏకాభిప్రాయం లేకపోవడం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఏకాభిప్రాయ సాధన కోసం కొంత కృషి చేయాలి అలానే శరీరంపై ఏదైతే ఉంటుందో గాయాలు తలగకుండా అలానే దుర్మార్గుల వల్ల కొంత ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి అలానే కొన్ని విషయాలు గొంతుకు సంబంధించిన వ్యాధుల విషయంలో కానీ కొంత రుచించిన పదార్థాలు తినటం రుచిగా లేకపోవటం దాంతో కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో కూడా కొంత వివాదాలు ఆర్గ్యుమెంట్సు అనవసరమైన చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు జరిగే సందర్భం రాకుండా నేత్ర సంబంధించిన రోగాలు అంటే కంటికి సంబంధించిన శుక్లాలు కానీ అలానే గ్లకోమా కానీ ఇలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ చూపించాలి ఒంటికి గాయాలు తగలకుండా చూసుకోవాలి ఏదైనా మనం ఇల్లు కొనుగోలు చేయాలన్నా అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేయాలన్నా అలానే బిల్డింగ్ కట్టించాలన్నా మేస్త్రీలకి అలానే బిల్డర్ కానీ ఇంటి ఓనర్ కానీ గొడవలు జరగకుండా చూసుకోవడం చాలా మంచిది శారీరక పరంగా బాధలు జరగకుండా అలానే న్యాయవాదుల కొంత మానసికంగా ఆందోళన జరగకుండా చూసుకోవాలి అంటే ఇవన్నీ కూడా ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలానే కెమికల్ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళకు కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళకు కానీ కోర్టు వ్యవహారాల విషయంలో కూడా అన్నదమ్ములు రాజీ వచ్చే ధోరణి చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అంటే డిస్ప్యూట్స్ కంటే కూడా రాజీ ధోరణి అవలంబించడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ ఇస్ బెస్ట్ పాలసీ అంటారు కాబట్టి ఎప్పుడు కూడా కాంట్రవర్షన్ అనేది ఉండకూడదు కాంప్రమైజింగ్ ఇస్ బెస్ట్ పాలసీ కాబట్టి కోర్టు ఇష్యూస్ రాకుండా కుటుంబ పరంగా కూడా ఫ్యామిలీ పరంగా ఏదైతే రిలేషన్ ఉందో ఓన్లీ నాట్ ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండే కాకుండా బ్రదర్స్ అండ్ సిస్టర్సు అలానే కజిన్ బ్రదర్సు అలానే దాయాదుల విషయంలో కానీ అలానే కుటుంబ పరంగా తండ్రి కొడుకుల మధ్యలో కానీ అలానే ఏదైతే అత్తగారు మామగారు మధ్యలో కానీ ఆర్గ్యుమెంట్స్ లేకుండా చూసుకొని ముందుకు వెళ్ళాలి నేను వీళ్ళకి మంచి జరగడానికి కొన్ని పరిహారాలు చెప్పబోతున్నాను ఆ పరిహారాలు మీరు పాటించండి మీకు ఖచ్చితంగా డెఫినెట్లీ మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా అలానే శత్రు క్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచార రీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం ఉచ్చస్థానం అనేది ఎక్కడ ఉంటుందో చూసుకుంటాం చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం అయితే ఇక్కడ గోచార ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చాట్ అనేది ఒకటి ఉంటుంది జన్మజాతకం అనేది ఈ జన్మజాతకంలో కూడా కుజుడు స్థానంలో ఉన్న కుజుడు శత్రు క్షేత్రంలో ఉన్నా కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాసి నీచ స్థానం అలానే కర్కాటక నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి మకర రాశిలో కుజుడు ఉచ్చస్థానంలో ఉంటాడు కుజుడికి వచ్చేటప్పుడుగా సహజంగా మేష ఉర్చుక రాసులు అనేవి స్వక్షేత్రాలు అర్థం అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడి అంటారు గోచారిత్య కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందని చూసుకోవాలి అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారుదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా దోషాలు ఉంటాయి కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ అనే ఉంటాయి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాని దోషం అని అంటారు అలానే కుజుడు కొన్ని రాసులకి పదమూడు నక్షత్రాల దోషం అనేది వర్తించదు సహజంగా అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాసుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజ దోషం అనేది వర్తించదు అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం ఇక్కడ గోచార కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం నాట్ ఓన్లీ ట్రాన్స్ఫర్ సిస్టమే కాదు గోచారమే కాదు జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచరాశిలో ఉన్నాడా కర్కాటక రాశిలో ఉన్నాడా కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా వారు ఏ లగ్నంలో జన్మించాలో ఆ లగ్నాన్ని కుజమారుదశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి కుజుడు గోచార రీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో ఉంటే దాని కుజదోషం అని కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి కొన్ని రాసులు ఉన్నాయి కొన్ని లగ్నాలు ఉన్నాయి అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది అందువల్ల ఇక్కడ కుజదు కుజుడు గురువు కలిస్తే కూడా కుజదోషం అనేది చే పోతుంది కాబట్టి ఇక్కడ కుజగురువుల యొక్క కలయిక కానీ కుజుడు మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ దోషం అనేది పోతుంది కాబట్టి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అందులో ముఖ్యంగా కుంభ సింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి దోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏందంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యత అన్నారు ఇక్కడ అంటే గురువు కుజుడితో కలిసిన అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ దోషం అనేది వర్తించదు అని చెప్పారు అలానే కుంభే సింహే నదోష సత్ అంటారు అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాడికి దోషం వర్తించదని శాస్త్రం చెప్పారు కాబట్టి దోషం నిజంగా ఉంది కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయుజ్ఞే శక్తి అస్తాయి తన్నో భౌమ ప్రచోదయాదని మంత్రాన్ని అలానే అంగారక పాశాస రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన పాశదాస్రోహమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అంగారకు సంబంధించిన పాశుపదా రోహమము పూజ జపం ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు అంగారక పాస రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం అనని ఎర్రని వస్త్రము ఎర్రని పూలు ఎర్రని చెప్పులు ఎర్రని గొడుగు దానం చేయాలంటారు అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణం రక్తగ్రంథంలో ఉంటాడు అలానే ఏదైతే ఎరుపురంగల శివలింగానికి అంగారక పాస్పత శ్రుద్రాభిషేకం చేయాలి వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాస్పత శ్రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది అలా నవగ్రహాలు అంగారకుడు ఉంటారు అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి పంచామృతాలతో కానీ పండ్ల రసాలతో కానీ చెరుకు రసంతో కానీ అంగారకుడి సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ గొడవలు కానీ తగాదులు కానీ అన్నతమ్ముల మధ్యలో కానీ శారీరక సంబంధాలు కానీ అలా న్యాయ వ్యవస్థ కానీ న్యాయవాదులు కానీ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ మెడికల్ లాబరేటరీస్ వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖనోభవంతు